ఒక నాదర్గుల్లో ఈరోజు సరస్వతి విద్యాపీఠం ఆధ్వర్యంలోని ఈ యొక్క ఇంటర్నేషనల్ స్కూల్కి సంబంధించినటువంటి బాయ్స్ హాస్టల్ భవన నిర్మాణం పూర్తి చేసుకుని ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. మన ప్రాంతంలో జాతీయ భావజాలంతో కూడినటువంటి ఇలాంటి విద్యా సంస్థ ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో మరి ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన చేయడం, దానికి శ్రీకారం చుట్టడం చాలా గొప్ప విషయం. భవిష్యత్తులో ఈ స్కూలు అన్ని రకాలుగా ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రమే కాకుండా హైదరాబాద్ నగరాన్ని కూడా చాలా ప్రత్యేకత కూడినటువంటి ఒక విద్యా సంస్థగా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంది. ఈ సంస్థ సంబంధించినటువంటి మరి తరగతి గదులు ఇప్పటికే ప్రారంభమైన భవనాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఈరోజు హాస్టల్ భవనాన్ని కూడా నిర్మాణం చేసుకోవడం జరిగింది. భవిష్యత్తులో మరింతగా దీన్ని అభివృద్ధి చేయడం కోసము ఇక్కడ ఉండేటువంటి కమిటీ పెద్దలు చాలా పెద్ద ఎత్తున ఆలోచన చేస్తారు.
తెలంగాణ ఫుట్బాల్, బీజేపీలో ఫుట్బాల్.
సార్, ఒక నాదర్గుల్లో ఈరోజు సరస్వతి విద్యాపీఠం ఆధ్వర్యంలోని ఈ యొక్క ఇంటర్నేషనల్ స్కూల్కి సంబంధించిన.